హలో, నమస్తే. ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణలో ఉపాధ్యాయులుగా సేవ చేయాలనుకునే అభ్యర్థులకు శుభవార్త. TET two thousand twenty five notification విడుదలైంది. ఈసారి పలు మార్పులతో డిఎస్సి ముందు కీలకమైన ఈ పరీక్షపై పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏప్రిల్ పదకొండున టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఈ పరీక్షను ప్రతి సంవత్సరం రెండుసార్లు నిర్వహించాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇందులో భాగంగా ఈ ఏడాది టెట్ తొలి విడత పరీక్షలను జూన్ పదిహేను నుంచి ముప్పై వరకు నిర్వహించనున్నారు. టెట్ దరఖాస్తుల స్వీకరణ ఏప్రిల్ పదిహేను నుంచి ప్రారంభమవుతుంది. చివరి తేదీ ఏప్రిల్ ముప్పై. దరఖాస్తు ప్రక్రియ పూర్తిగా ఆన్లైన్లో జరగనుంది. ఫీజు కూడా ఆన్లైన్లో చెల్లించాల్సి ఉంటుంది. ఒక్క పేపర్ రాసేవారు ఏడు వందల యాభై రూపాయలు, రెండు పేపర్లు రాసేవారు వెయ్యి రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. పరీక్ష రెండు పేపర్లుగా ఉంటుంది. పేపర్ వన్ ప్రాథమిక పాఠశాలల్లో ఒకటి నుంచి ఐదవ తరగతి వరకు ఉపాధ్యాయులుగా ఉద్యోగానికి అర్హత పొందేవారికి, పేపర్ టూ హై స్కూల్ ఆరు నుంచి ఎనిమిదవ తరగతి వరకు ఉపాధ్యాయులుగా ఉద్యోగానికి అర్హత పొందే అభ్యర్థులకు. పేపర్ టూలో రెండు రకాల ఎంపికలుంటాయి. మొదటిది గణితము మరియు సైన్స్, రెండవది సాంఘిక శాస్త్రం. బీఈడి అభ్యర్థులు రెండు పేపర్లు రాయొచ్చు. లాంగ్వేజ్ పండిట్లు తమ అర్హత ఆధారంగా దరఖాస్తులు చేసుకోవచ్చు. పరీక్షలు జూన్ పదిహేను నుంచి ముప్పైవ తేదీ వరకు రెండు విడతలుగా నిర్వహించబడతాయి. సమయం ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు, మధ్యాహ్నం రెండు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు రోజుకు రెండు విడతలుగా నిర్వహించబడతాయి. ఫలితాల విడుదల జూన్ ఇరవై ఏడున ఉంటుంది. గత ఏడాది జనవరిలో జరిగిన టెట్ టూ పరీక్షకు రెండు లక్షల డెబ్బై ఐదు వేల మంది దరఖాస్తు చేసుకోగా రెండు లక్షలకు పైగా పరీక్ష రాశారు. ఈసారి డిఎస్సి ప్రకటనతో పోటీ మరింత పెరగనుంది. పాస్ మార్కులు నూట యాభై మార్కులకు గాను ఓసీలకు తొంభై మార్కులు, బీసీలకు డెబ్బై ఐదు మార్కులు, ఎస్సీ ఎస్టీలు అరవై మార్కులకు అర్హత పొందుతారు. ఇది టెట్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి సంబంధించిన పూర్తి సమాచారం. మరిన్ని అప్డేట్స్ కోసం వీడియోను లైక్ చేసి ఇన్ఫర్మేషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.